నెలకు 26,000 రూపాయల వేతనాన్ని, కార్మికులందరినీ పర్మనెంట్, గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులందరినీ పర్మనెంట్, గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులందరినీ పర్మనెంట్, కార్మికులకు ఉద్యోగ భద్రత, కార్మికులకు ఉద్యోగ భద్రత, కార్మికులకు నెల నెల జీతాలను, కార్మికులకు అందరికీ నెల నెల జీతాలను, సమ్మె కాలపు వేతన బకాయిలను వెంటనే, సమ్మె కాలపు వేతన బకాయిలను వెంటనే, సమ్మె చేసినప్పటి
మొన్న సమ్మె కాలపు వేతనం కూడా ఇవ్వలేదు సార్. ఇంకా కొన్ని మండలాలలో ఇచ్చారు, కొన్ని గ్రామాలలో ఇవ్వట్లేదు. అది కూడా మన దగ్గర కూడా కొంచెం
రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులకు అలా సమస్యలని పరిష్కరించాలని చెప్పి వాళ్ళకి ఇస్తున్నటువంటి వేతనాలు ఏవైతే ఉన్నాయో అత్యంత తక్కువ కాడికి ఉన్నాయి. మాటలకు మాత్రమే గ్రామ పంచాయతీ కార్మికులు అంటే వాళ్ళు దేవుళ్ళు అని చెప్పి వాళ్ళ పాదాలని కడుగుతున్నామని చెప్పి మాటలతోని కడుపు నింపేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి పాలకులు. కానీ ఈ రోజు వాళ్ళకి ఇస్తున్నటువంటి జీతాలు అత్యంత తక్కువ కాడికి. ఈ వేతనాలతోనే వాళ్ళు ఏం తింటారు? బట్టలు కానీ, కుటుంబ పోషణ కానీ, పిల్లల చదువులు కానీ ఇవన్నీ కూడా సరిపోనటువంటి పరిస్థితి ఉంది. నెలకు 26,000 రూపాయల వేతనం ఇవ్వాలని చెప్పి ఈ ఇస్తున్న వేతనాలు కూడా నెల నెల ఇవ్వక ఆ అప్పుల పాలైపోయి వాళ్ళ కుటుంబాల పోషణకు చాలా ఇబ్బందుల పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే ఇవి ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగస్తులకు నెల నిండంగానే ఎట్లయితే 1వ తారీఖు నాడు ఇస్తున్నారో అదే విధంగా నెల నిండంగానే 1వ తారీఖు నాడు ఇలా వేతనాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది కూడా కనీసం పర్మనెంట్ చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనాన్ని ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళందరికీ కూడా ఉద్యోగ భద్రత, యాక్సిడెంట్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, పిఎఫ్, ఈఎస్ఐ సదుపాయాల్ని కల్పించాలని చెప్పి మేము కోరుతూ ఈ రోజు ఇక్కడ సాలూరా ఎంఆర్ఓ గారికి మా జీపీ కార్మికుల యూనియన్ తరఫున మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది.